దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రాలు. మీరందరూ బాగున్నారా? మీరు ఆత్మీయులుగా ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బహు బలంగా దేవుని సన్నిధిలో ఉండాలని, ఈ లోక సంబంధమైన బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వాటన్నిటినీ తీసివేసేవాడు మన ప్రభువైన యేసు క్రీస్తు. నమ్మకంగా, నీతికరంగా మనం జీవిస్తే దేవుడు మనల్ని విడిచిపెట్టడు. పరలోకం అనే ఆ లోకంలో మనం ధనవంతులుగా ఉండాలని, అనేకులు దేవుని సన్నిధికి చేర్చేవారుగా ప్రతి ఒక్కరు జీవించాలని నా ప్రార్థన. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నాయన మీ సన్నిధిలో స్తుతించాలని మీ సన్నిధికి వచ్చి ఉన్నాం నాయన. మా స్తుతి సింహాసనంపై ఆసీనుడై మా స్తుతులు స్తోత్రాలు చెల్లించే విధంగా నాయన మిమ్మల్ని మహింపరిచే జీవితాన్ని మాకు దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. నా యేసు రాజ్యం, అందమైన రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. సూర్య చంద్రులు అక్కర లేని రాజ్యం, ప్రభు క్రీస్తే వెలుగై ఉన్న రాజ్యం. సూర్య చంద్రులు అక్కర లేని రాజ్యం, ప్రభు క్రీస్తే వెలుగై ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. అవినీతి ఏముండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. అవినీతి ఏముండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. ఇక కరువు, కష్టం, వ్యాధి, బాధ లేని రాజ్యం. ఇక లంచం, మోసం, మోహం, ద్వేషం లేని రాజ్యం. ఇక కరువు, కష్టం, వ్యాధి, బాధ లేని రాజ్యం. ఇక లంచం, మోసం, మోహం, ద్వేషం లేని రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును.
హల్లెలూయా స్తుతులున్న రాజ్యం, యేసే సర్వాధిపతి అయిన సత్యరాజ్యం. హల్లెలూయా స్తుతులున్న రాజ్యం, యేసే సర్వాధిపతి అయిన సత్యరాజ్యం. ప్రేమ శాంతి సమాధానం నిత్యం ఉన్న రాజ్యం, నీతి న్యాయం ధర్మం సంతోషం ఉన్న రాజ్యం. ప్రేమ శాంతి సమాధానం నిత్యం ఉన్న రాజ్యం, నీతి న్యాయం ధర్మం సంతోషం ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తే వెలుగై ఉన్న రాజ్యం. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తే వెలుగై ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును, అందులో నేను నివసింతును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన, మిమ్మల్ని స్తుతించేలాగను, మిమ్మల్ని కీర్తించేలాగను, మీ పాత్రలుగా మమ్మల్ని వాడుకున్నందుకు వందనాలు నాయన. వాక్యం ద్వారా నాయన అనేక విషయాలు నాయన నాతో మాతో మాట్లాడమని, మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన ఈ గ్రంథం ఒకటో రాజుల గ్రంథం 17వ అధ్యాయం అందరికీ తెలిసింది, కానీ తెలియని వాళ్ళకి ఎంత తెలుసుకున్న వాక్యం చాలా రుచికరమైనది. ఏలియా గురించి మనం ఇక్కడ చూస్తాం. ఏలియా గొప్ప దైవ జనుడు. ఆ ఏలియా జీవితంలో ఏం సంభవించిందో మనం ఇక్కడ కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. ఒకటో రాజుల గ్రంథము 17వ అధ్యాయం 1వ వచనం నుంచి 6 వచనాలు చదువుకుందాం.
అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా అహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను అంటే, దైవజనుడు అహాబు అంటే రాజు, రాజు దగ్గరికి వచ్చాడు. ఇశ్రాయేలు రాజు దగ్గరికి దైవ సేవకుడు ఏలియా వచ్చాడు. ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాడు. అంటే రాజు దగ్గర ఆ మాట అనాలంటే సేవకుడు ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నిబ్బరం కలిగి ఉండాలి. మన జీవితంలో కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించేది ఉన్నదున్నట్టుగా ఎప్పుడైతే మనం ప్రకటిస్తున్నామో మనలో ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రకటిస్తున్నాడు. అంతేగాని మనలో ఏమీ లేదు, ఆయన పాత్రగా మనల్ని వాడుకుంటున్నాడు అంతే. అందుకనే ఏమంటున్నాడంటే ఇక్కడ దైవజనుడు అహాబు రాజుతో, నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను, అంటే ఎంత ధైర్యం కావాలి. అవును, దేవుని సందేశం ఇచ్చేవాడు ధైర్యంగా ఉంటే మాట్లాడేవాడు ప్రభు. మన జీవితంలో మనకు ఎన్ని ఆపదలున్నా, ఎన్ని వ్యాధి బాధలున్నా ఆయన కొరకు జీవించే పనిముట్లుగా మనం ఎప్పుడైతే ఆయనకు ఆయన సమర్పించుకుంటాం, ఆయనకి మన జీవితాన్ని ఆయన పాత్రగా వాడుకుంటాడు. అలాగే రెండో వచనం అంటే ఈ ఏలియా బహు రోషం కలిగిన సేవకుడు. అహాబు అతని కుమారుడైన అహజ్యా పాలన కాలంలో ఉత్తర రాజ్యంలో ఒక ప్రవక్త ఏలియా. యెహోవా నా దేవుడు అనే అర్థం గల ఏలియా పేరు అచంచలమైన సమర్పణ జీవితాన్ని సూచిస్తుంది. అతని జీవితంలో ప్రధానమైన విలువలు: ఒకటి, ఏలియా జీవితం యెహోవా ఆరాధనకు బయలు దేవతారాధనకు మధ్యనున్న విరోధం చుట్టూ పరిభ్రమించింది. ఇశ్రాయేలులను వారి భ్రష్టత్వం నుండి మేలుకొలిపి వారిని మళ్ళీ ఇశ్రాయేలు దేవుని పట్ల భక్తిలోకి మళ్లించడమే ఏలియా పరిచర్య. ఏలియా ఆ విధంగా నిబంధనను పునరుద్ధరించి సంస్కరించి పునఃస్థాపించడానికి ప్రయత్నించాడు. రెండు, యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు ప్రవక్త అయిన ఏలియా మరల వస్తాడు అన్న మాటలతో పాత నిబంధన ముగుస్తున్నది. ఈ ప్రవచనంలో కొంత భాగం బాప్తిస్మిచ్చే యోహాను రాకతో నెరవేరింది. మరికొంత భావికాలంలో క్రీస్తు రాకడకు ముందు నెరవేరవచ్చు. 3. దేవుని పట్ల, ఆయన నిబంధన పట్ల అచంచలమైన భక్తి విశ్వాసాలకు, ధైర్యానికి, తీవ్రమైన వ్యతిరేకత కష్టం ఉన్న సమయంలో కూడా దేవుని పట్ల నిబద్ధతకు, అసత్య మతాన్ని, అబద్ధ ప్రవక్తలను వ్యతిరేకించడానికి నమ్మకమైన పట్టుదలకు ఏలియా శాశ్వతమైన ఆదర్శంగా ఉన్నాడు. మంచైన్ను వర్షమైన్ను పడదని ప్రకటించాడు. దేవుని వార్తాహరునిగా ఏలియా అవిధేయులైన ఇశ్రాయేలులకు వ్యతిరేకంగా 3.5 సంవత్సరాల పాటు వర్షం కురవదని దేవుని తీర్పు వాక్కును పలికాడు. బయలుదేవుడు వర్షాన్ని అదుపు చేసి సమృద్ధి అయిన పంటలను బాధ్యత వహిస్తాడని వాని ఆరాధకుల నమ్మకం. కనుక ఈ తీర్పు వాక్కు బయలుదేవతకు పరిహసిస్తున్నది. మనఃపూర్వకమైన ఏలియా ప్రార్థనల ఫలితంగా ఇశ్రాయేలు దేశంలో ఈ వర్షాభావం ఏర్పడిందని వివరిస్తున్నది. రెండవ వచనం. పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించుతునని అతనికి తెలియజేయగా, ప్రజల భ్రష్టత్వం సమయంలో ఏలియా దేవునితో నిలిచి ఉన్నాడు. కెరీతు వాగు దగ్గర దేవుడు ఏలియాను పోషించాడు. దేవుని భారాన్ని ఏలియా భరించాడు కనుక ఇప్పుడు దేవుడు ఏలియా భారాన్ని మోశాడు. అతడు పోయి యెహోవా అంటే 5వ వచనం, అతడు పోయి యెహోవా సెలవిచ్చిన యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చి చుండెను. అతడు వాగునీరు త్రాగుచు వచ్చెను. కాకి ఒక మాంసం ముక్క దొరికితే వెళ్ళిపోవాలి. కానీ కాకోలములు అంటే కాకుల సమూహం రాజుగారు అంటే అహాబు రాజు ప్యాలెస్లో నుంచే ఆ చికెన్ ముక్కలో తీసుకొచ్చి దైవజనుడికి పెడుతున్నాయి. అంటే దేవుడు ఆజ్ఞ లేనిది ఏది అవ్వదు. ఆయన ఏలియాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ కాకుల సమూహము ఏలియాని పోషిస్తున్నాయి. మన దేవుడు చాలా రోషం గల దేవుడు, గొప్ప దేవుడు, నిన్న నేడు మార్పు లేనివాడు, మారని దేవుడు, మార్పు లేనివాడు. ఆకాశం గతించిన భూమి గతించిన నా మాటలు మారవు అని చెప్పిన దేవుడు. అందుకని నిన్ను నన్ను పోషించే దేవుడు మనకున్నాడు కాబట్టి మనం భయపడడానికి, దిగులు చెందడానికి వీలు లేదు. అలాగే 7వ వచనం 8వ వచనం, కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండి పోయెను. అంతటా యెహోవా అతనికి ప్రత్యక్షమేలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. వాగు నీరు ఎండిపోయింది. వాగు ఎండిపోయినప్పుడు ఏలియాను విగ్రహారాధికులుండి బయలుదేవతారాధకులు నివసించే ప్రాంతానికి వెళ్ళమని దేవుడు సూచించాడు. అంటే ఆహాబు భార్య ఎవరో సీదోను సంబంధమైన బయలుదేవతారాధన భక్తురాలు. ఆ సీదోను పట్టణంకే ఏలియాను దేవుడు పంపిస్తున్నాడు. ఏలియాను విగ్రహారాధకులుండే బయలుదేవతారాధకులు నివసించే ప్రాంతానికి వెళ్ళమని దేవుడు సూచించాడు. అక్కడ ఒక పేద విధవరాలి ద్వారా దేవుడు ఏలియాను పోషించాడు. ఆ అనుభవం దేవుని ముందు జాగ్రత్తను గూర్చిన ఏలియా నమ్మకాన్ని మరింత బలపరిచింది. మనం దేవుని చిత్తంలో ఉన్నప్పటికీ కొన్నిసార్లు దుర్దశ కలుగుతుంది. అలాంటి అనుభవాల ద్వారా మనం ఎదురు చూసిన లేక ఆశించిన దానికన్నా విభిన్నమైన విధంగా గొప్పగా దేవుడు సహాయం చేస్తాడు. అలాగే రోమపత్రిక రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం, మరియు ప్రభువు తన మాట సమాప్తం చేసి క్లుప్తపరిచి భూలోకమునందు దాన్ని నెరవేర్చును గనుక ఇశ్రాయేలు కుమారుల సంఖ్య సముద్రపు ఇసుకవలే ఉన్నను శేషమే రక్షింపబడునని. దేవుడు తన మాటల ద్వారా అనేక విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే లేవీలు రాసిన పత్రిక, లేవీలు రాసిన గ్రంథము, లేవియా కాండము 18వ అధ్యాయం 3వ వచనం, మీరు నివసించిన ఐగుప్తు దేశాచారముల చొప్పున మీరు చెయ్యకూడదు. నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. వారి కట్టడలను బట్టి నడవకూడదు.
దేవుని ప్రజలు ఎల్లప్పుడూ తాము జీవిస్తున్న సమాజంలోని ఆచారాలను, నైతిక ప్రమాణాలను అనుసరించాలన్న శోధనకు లోనవుతూనే ఉంటారు. కాబట్టి మంచి చెడులను నిర్ణయించడానికి కేవలం తన వాక్యాన్నే ప్రమాణంగా తీసుకోవాలని దేవుడు తన ప్రజలకు ఆజ్ఞాపించాడు. మన చుట్టూ ఉన్న సమాజానికి లొంగిపోయి దాని జీవిత విధానాన్ని మనం ఎప్పుడూ అంగీకరించకూడదు. మానవ నైతిక ఆధ్యాత్మిక ప్రవర్తన అంతటికి ఏకైక మూలం ప్రమాణం దేవుడే అయ్యి ఉండాలని దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. అలాగే 30వ వచనం, కాబట్టి మీకంటే ముందుగా నున్నవారు అనుసరించిన ఆ హేయమైన ఆచారాలలో దేన్నైనను అనుసరించటం వలన అపవిత్రత కలగజేసి కొనకుండునట్లు నేను మీకు విధించిన విధిని అనుసరించి నడుచుకొనవలెను. నేను మీ దేవుడినైనా యెహోవాను అని దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. అలాగే ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 29వ వచనం నుంచి 31వ వచనం, నీవు వారి దేశమును స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న జనములను నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి నాశనం చేసిన తరువాత నీవు వారి స్వాస్థ్యమును స్వాధీనపరచుకొని వారి దేశములో నివసించునప్పుడు వారిని ఎదుట నుండి నశింపజేయబడిన తరువాత నీవు వారి వెంట వెళ్ళి చిక్కుబడి వారి దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనములు తమ దేవతలను కొలిచినట్లు నేనును చేసేదనని అనుకొనకుండా జాగ్రత్తగా ఉండవలెను. తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గూర్చి చేయ వలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి. వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేయుదురు కదా. అందుకనే చెయ్యకూడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు తన వాక్యం ద్వారా. అలాగే 18వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 9 నుంచి 14 వచనాలు, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తర్వాత ఆ జనముల హేయ కృత్యములను నీవు చేయ నేర్చుకొన కూడదు. తన కుమారునైనను కుమార్తె అయిన అగ్నిగుండము దాటించు వారినైనను, శకునము చెప్పు సోదె గానినైనను, మేఘ శకునము గాని సర్ప శకునము గాని చెప్పువారినైనను, చిల్లంగి వారినైనను, మాంత్రికునైనను, ఇంద్రజాలికునైనను, కర్ణ పిశాచి నడుగువారినైనను, దెయ్యముల యొద్ద విచారణ చేయువారినైనను మీ మధ్య ఉండనీయకూడదు.
వీటిని చేయు ప్రతివాడును యెహోవాకు హేయుడు. ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యెహోవా నీ ఎదురు నుండి ఆ జనములను చెదర వెళ్ళగొట్టుచున్నాడు. నీవు నీ దేవుడైన యెహోవా యొద్ద యథార్థపరుడివై ఉండవలెను. నీవు స్వాధీనపరచుకొనబోవు జనములు మేఘ శకునములను చెప్పువారి మాటను సోదిగాండ్ర మాటను విందురు. నీ దేవుడైన యెహోవా నిన్ను అలాగూ చెయ్య నీయడు. నీ దేవుడు అలాగన చెయ్య నీయడు. అలాగే రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సులు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. అంటే మీ మనసులు మీ హృదయాలు దేవుని సన్నిధిలో మారాలని ప్రభు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. అలాగే దేవుడు తన ఇష్టమైన రీతిలో మనల్ని వాడుకోవాలని ఆయన చూస్తూ ఉంటాడు. మనం ఆయనకి సమయాన్ని ఇచ్చినప్పుడు ఆయన మనకు తోడుగా, సంరక్షకుడిగా, నీతిమంతుడిగా, ఆయన మనల్ని పోషించేవాడిగా ఉంటాడని ఏలియా తన పరిచర్యలో మనం చూస్తాం. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించాలని దేవుడు ఈ సమయంలో ఏలియా ద్వారా పోషించే దేవుడు. ఆయన మనల్ని విడిచి పెట్టడు. అంటే ఆచారాలు, విగ్రహారాధన వాటితో మనం సంబంధం లేకుండా జీవించినట్లు దేవుడు రోషం కాదు దేవుడు కనుక ఏలియా ఆయన ప్రభువు చెప్పిన మాట ద్వారా ప్రకటించినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం కురవలేదు. అందుకనే మనం ఆయనకి ఇష్టమైన ప్రియులుగా మనం జీవించాలని దేవుడి సన్నిధిలో ఆయన మాటలు దీవించి ఆశీర్వదించిన కాక ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన, ఈ లోక సంబంధమైన వారితో మేము కలిసిపోకుండా అయ్యా ఏలియా రోషం కలిగి ఎలాగున్నాడో రోషం కలిగి జీవించే ధన్యత భాగ్యాన్ని ఏలియా వంట మనస్సుని హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, మీకు ఇష్టమైన బిడ్డలుగా మీ ప్రియులుగా మీ రాజ్యాన్ని నీతిని ఎక్కే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని వింటున్నారో వాళ్ళకి ఆయన నడిపింపు, కాపుదల తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.